Hi అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా chicken fry అయితే చూపించబోతున్నానండి. ఇది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ముక్క సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. దీన్ని తయారు చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్ ప్రాసెస్, తక్కువ ఇంగ్రీడియంట్స్. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేయగలుగుతారు. వంట రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా బాగా చేయగలుగుతారు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూద్దామా. మరి ముందుగా దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేశాను. ఇప్పుడు కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఆనియన్ సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి, వాటిని యాడ్ చేస్తున్నాను. అలాగే టొమాటో కూడా 2 కట్ చేసుకొని పెట్టుకోండి. పచ్చిమిర్చి 2 కట్ చేసుకొని పెట్టుకోండి. ముందుగా ఆనియన్ని యాడ్ చేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఇవి కొంచెం చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత టొమాటోని అలాగే కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వీటిని కూడా కొంచెం ముక్క సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మెత్తగా ఉడికించుకోవాలి. అందుకోసం నేనైతే మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు ఉడికించాను. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ముక్క అయితే చాలా సాఫ్ట్గా అయిపోయింది. చూడండి, ఇలా ప్రెస్ చేసినట్లయితే టొమాటో అర్థమైపోతుంది. ఇది ఇలా సాఫ్ట్గా అవ్వాలి, బాగా మెత్తగా అయింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు పసుపునైతే యాడ్ చేశాను. యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని అయితే నేను యాడ్ చేశాను. ఒక స్పూన్ సరిపోతుంది. ఇది ఇలా మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా మనం శుభ్రం చేసుకొని పెట్టుకున్నటువంటి హాఫ్ కేజీ chicken అయితే నేను యాడ్ చేశాను. మీరు క్వాంటిటీ ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే హాఫ్ కేజీకి యాడ్ చేశాను. ఇది ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకుంటాం వల్ల అందులో వాటర్ ఏమైనా ఉంటే వస్తుంది. ఆ వాటర్ తోటే chicken అనేది సాఫ్ట్గా ఉడికిపోతుందండి. ముక్క అనేది బాగా మెత్తగా వస్తుంది. చూడండి, ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే అందులో ఉన్న పచ్చివాసన పోతుంది. అలాగే అందులో వాటర్ ఏమన్నా ఉంటే రిలీజ్ అయ్యి ముక్క సాఫ్ట్గా అవుతుంది.
ఇలా ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ మధ్య మధ్యలో ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను సాల్టు, ఒక స్పూను కారంని యాడ్ చేశాను. సాల్టు మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. యాడ్ చేసి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉంటే ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే చూడండి ఇలా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను ధనియాల పౌడరు, ఒక స్పూను గరం మసాలాను అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా పట్టేలాగా ముక్కకి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందాక అంత గ్రేవీగా ఉంది కదా, ఇప్పుడు చూడండి కొంచెం గ్రేవీ అనేది పోయింది, డ్రైగా అయింది, కొంచెం జ్యూసీగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి కొత్తిమీరని యాడ్ చేశాను. కొత్తిమీర కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది అనిపించింది, అందుకోసం కొంచెం ఎక్కువే యాడ్ చేశాను. ఇలా ఒకసారి ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోయిందండి chicken fry అనేది. చాలా చాలా సింపుల్ ప్రాసెస్లో రెడీ చేసుకోవచ్చు. కేవలం 15 మినిట్స్ టైంలోనే chicken fry అనేది రెడీ అయిపోతుంది. ఈ సండే మా ఇంట్లో చేశానండి, ఒక్క పీస్ కూడా మిగిలించకుండా తినేశారు, అంత బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. Thank you all.